యాదాద్రి భువనగిరి జిల్లా మునుగోడు నియోజకవర్గం చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలోని వ్యక్తిగత క్యాంప్ కార్యాలయంలో మునుగోడు శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి కలిసిన ఆర్ బాధిత రైతులు గత టిఆర్ఎస్ నాయకులు పరిశ్రమలు యాజమాన్యులతో కుమ్మక్క ఆర్ అలైన్మెంట్ ను మార్చారు మాట్లాడారు ఇప్పటికి కూడా మీకు పలుసార్లు కలిసినప్పుడు కూడా మీరు ఆర్టీఓ గారు కూడా ప్రత్యేకంగా ఫోన్ చేయడం జరిగింది అదేవిధంగా జేసీ గారు చేసేది కలెక్టర్ గారు చేసేది మేము మామూలుగానే మాట్లాడి కలెక్టర్ గారు మాకు ఏ ప్రకారం ఇస్తున్నారు ఈ రోజు భూమి తీసుకుంటుంది ప్రభుత్వం ఏ ప్రకంగా ఏ ప్రకారం ఇస్తుంది రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం ఇస్తుందా పెడుతుందా రెండున్నర ప్యాకేజ్ందా ఆర్బీటిని మాకు ఆర్టీఓ గారు సమాచారం చెప్పట్లేదు జేసీ గారు చెప్పట్లేదు కలెక్టర్ గారు చెప్పట్లేదు మరి భూమి అన్యాయం గుంజుకుంటున్నారు కనుక మాకు మీరే పెద్ద దిక్కు అని చెప్పేసి మీరే ధర్మంలో ఏ విధంగా కాపాడుతారని చెప్పేసి అందుబాటులో ఉంటామని చెప్పి సార్ రైతులను పిల్ల పిల్లలు చేసుకుంటాం అని చెప్పేసి దయచేసి కోరుకుంటున్నాం సార్ దృష్టి సారించారు రేపు అసెంబ్లీ సాక్షి అయినా మమ్మల్ని ఎవరు మంత్రి కాడికి పోయినా సీఎం కాడికి పోయినా ఎక్కడ పోయినా అపాయింట్మెంట్ దొరుకుతారు సార్ మీరే మాకు మీకు దయచేసి అసెంబ్లీ సాక్షిగా ఈ ట్రిప్లార్ బాధ్యతల పట్ల మీరు మా తరఫున మాట్లాడి మాకు న్యాయం చేయగలరని కోరుకుంటున్నాం సార్ అందరికీ ఎవరన్నా నాకు అంత దీన్ని ఇప్పుడు కూడా నేషనల్ లెవెల్ అత ఫోన్ చేయడం జరిగింది అదే విధంగా కరెక్టర్కి ఫోన్ చేయడం జరిగింది ఇంకో రెండు సార్లు ఎమ్మెల్యే గారికి ఇంటి దగ్గర పోతున్నట్టు కూడా ఆడియో గారికి గీచ్చి మరి వీళ్ళ పరిస్థితి ఏంటయ్యా మరి కోట్ల రూపాయలు రెండు కోట్లు మూడు కోట్లున్న భూముల్ని ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఇస్తున్నట మరి అన్యాయంగా తీసుకుంటుంది వాస్తవానికి తెలంగాణ డెవలప్మెంట్ అనుకుంటున్నారు కావాలనుకుంటున్నారు మర్యాదం అనుకుంటున్నారు తెలంగాణ అభివృద్ధి దశలో ముందుకు పోతుంది కనుక మనం ఇచ్చేటువంటి బడ్జెట్ ఇంకా ఇంకో వంద కోట్లు రెండు వందల కోట్లు అయితే కనుక పేదలు కూడా మంచి ఉంటారని చెప్పేసి కలెక్టర్ గారు కూడా ఎమ్మెల్యే గారు రెండు మూడు సార్లు మా స్పీకర్ కోల్ పెట్టి కలెక్టర్ గారు ఎంతవరకు సాధ్యమైతే రైతులు అన్యాయం పొందారు కనుక ఈ పేద ప్రజల నుంచి ఇప్పటికే నూట ఇరవై మీటర్లు తీసుకుంటారు మూడు వందల ముప్పై ఫీటర్లు రోడ్డు తీసుకుంటుంది కనుక వీళ్ళకి అన్యాయం జరుగుతుంది చెప్పేసి ఎమ్మెల్యే గారు బాగుందని నాలుగు సార్లు మాట్లాడడం జరిగింది సీఎం గారు గారు కూడా నాలుగు సార్లు తీసుకుపోతుందని చెప్పి సీఎం గారు కూడా ఈ రోడ్ విషయాన్ని అపాయింట్మెంట్ చేయలేదు మాకు పలుసార్లు పోయినాం సార్ కూడా ప్రతిసారి మాకు సానుకూలంగా స్పందించాడు ఈ రోజు సార్ ఈ రెండు మూడు రోజుల నుంచి మేము హైదరాబాద్ కోసం సార్ కలుస్తామంటే మీరు ఖర్చు పెట్టుకోవడం ఎందుకు దాని దేమ నేనే అందుబాటులో నేనే వస్తాయని చెప్పడం జరిగింది వారి ప్రత్యేకంగా ధన్యవాదాలు పేద రోజు నారాయణపూర్లో ఎక్కడ పోతుంది మునుగోడు అక్కడ దూరం ఇక్కడ వచ్చింది ఇంకా చౌటుపల్లి రాగానే ఈ మున్సిపాలిటీ దూరం పోవాల్సి పోయి అర్థమేంటి గతంలో ఉన్న రాజకీయ నాయకులు అధికారులు కలిసి కుమ్మపై కొన్ని ఇండస్ట్రీస్ని కాపాడేందుకు అలైన దగ్గర తీసుకొచ్చి మీకు ఇవ్వండి మరి అప్పుడు ఆ రోజు మరి ఈ చౌలిపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న రైతులు కానీ పేదోళ్ళు కానీ ఇది విలువైన భూమి దూరంగా తీసుకపోవాలని చెప్పి చూసుకో దూరం ఈ గత ప్రభుత్వం చేసిన తప్పు వల్ల ಇರೋದು ನೀರು ನೀمو ಇಬ್ಬದಿ ಬರ್ತೋನು ಅವ್ರು ಮಾತ್ರ ವಸತವಾ ವಸತವಾ ಕುಮ್ಮಕ್ಕ ಕೈ ಕಪ್ಪನವಾಗಿ ಡಿವಿಷನ್ ಕ ಕುಮ್ಮಕ್ಕ ಕೈ ತಗಿದ್ರೆ ದೊಡ್ಡ ಗುನುತಾನೆ ವಸತವಾ ಜಾಗೇ ಮೇನ್ ರೈತರೋನೇ ಅವ್ರು ಆಳೇ ಇಡ್ಕೊಂಡು ಅದಕ್ಕೆ ಪಕ್ಕಕ್ಕೆ ತಮಿಳು ಅಲ್ಲ ಅದು ವಾಲ್ಕೊಂಡ ಕುಮ್ಮಕ್ಕ ಕೈ ಆ ಪಾರ್ಟಿ ವಾಲ್ಕೊಂಡೆ ಕುಮ್ಮಕ್ಕ ಕೈ ಡಿವಿಷನ್ ಕ ಕುಮ್ಮಕ್ಕ ಕೈ ಅಪ್ಪಣ್ಣಾಯಕರು ಈ ಈಕಾಣೆ ಆಯಿಶ್ವಿ ಮರ ವಾಲೆ ಗುರ್ತಿ ಕಾರ್ಯವನ್ನ ನಿಯಮ ಅಂತ ಮಾಡ್ತಾನೆ ಅಮ್ಮ ಇದೆಲ್ಲಾ ಕೂಡ ಮೋಸಂgeqslantನೋರೆ మోసగించిన పార్టీ మోసపెట్టినrangle పెట్టిన మీరు ఇన్నె రాజకీయ ప్రయాణానికి అత్యంత ఉండాలి నా దగ్గరికి మరి ఎవరి ఆయాపల ప్రసంగ జరిగింది సో ఇక్కడ డిజలార్ ది చౌటపల్లి ఇదంతా ఏ స్టేజ్ ఉంది

మరి ఇప్పుడు చాలా తక్కువ వస్తుందని చెప్పేసి అందరు ఇప్పుడు అప్పుడు అప్పుడు చేసినంతనే ల్యాండ్ ఎక్వేషన్ చేస్తారా ఇప్పుడు మన ఫోర్ లైన్ బై సిక్స్ లైన్ అయింది రైల్వే అయింది కాబట్టి పెంచుతున్నారా పెడుతూ Thank you. మొదలమైన అంత ఫాస్ట్ గానే గాని సరే ఇప్రైతే ప్రాసెస్ ఆపని కొడుతుంది కరెక్టర్ తో మాట్లాడతలే బుద్గాన ముఖ్యమంత్రి గార తో మాట్లాడతలేపో ఇంద అసెంబ్లీ అసెంబ్లీ వైరం లో ముఖ్యమంత్రి గారు మాడర్త ఇప్పుడు ఏ మన పదగతి మాడర్ ఎంతని ప్రాసెస్ చేయకండి నోటీస్ రాపిషి అగ్ని ఆపిషి ముఖ్యమంత్రి తో మాట్లాడకు సరే ముఖ్యమంత్రి గార తో ఒక్క పర్సెంట్ అవకాశం ఉన్నా అలైన్మెంట్ మార్పిద్దాం మీకు ఎందుకు ఆగమిస్తున్నా అంటే మీకు ఒకటి మీకు కూడా ఒక విషయం తెలవాలి స్థానికంగా నేను ఎమ్మెల్యే ఉన్న ప్రభుత్వం మా ప్రభుత్వం నేను ఎమ్మెల్యే వచ్చే అంత అలైన్మెంట్ ఫిక్స్ అయిపోయింది ల్యాండ్ ఎక్విజేషన్ అది నష్టపరిహారం అనేది దీనికి రెండు వేల పదమూడు యాక్ట ఆ యాక్ట్ ప్రకారం ఇస్తున్నాను మీరు ఎవరో మాటలు నమ్మి ఎవరో అన్యాయం చేస్తున్నారు ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు అని చెప్పి అనుకో దాదాపు మీ అప్పులు ఉండదు ఎందుకు ఎందుకు అంటున్నా నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఒక పార్టీ ఒక అందరికీ నిర్వాసితులకు న్యాయం జరగాలి మార్కెట్ రేట్ కాకపోయినా సరే కొద్దిగా తక్కువ ఇచ్చినా సరే ఆ భూమిని నమ్ముకొని ఆ ఆస్తిని నమ్ముకొని పిల్లల పెళ్లి కానీ పిల్లలకిచ్చిన వాళ్ళు కానీ తరతరాలుగా వాళ్ళ భూమిని నమ్ముకొని బతికలకు అన్యాయం జరగవద్దు మంచి వేటికనే ప్ర ఆలోచన నేను చేస్తున్నాను కాబట్టి మీరు మళ్ళా ఇప్పుడు మళ్ళా వందల దాకా ఫోర్ లేన్ ఉండే లేట్ అయింది మళ్ళీ ఇప్పుడు సిక్స్ లేన్ చేస్తుంది మళ్ళీ ఇప్పుడు నేను ఏమన్నా రైల్వే లేన్ అంటున్నారు